Welcome to my channel నీకు చెప్పాలి. ప్రతి భావానికి ఒక కథ.
ఇవాల్టి కథ పట్నం అబ్బాయి పల్లెటూరి అమ్మాయి episode six. Episode five recap. Raghav తిరిగి రావడంతో సీత పాస్ట్ తనని మళ్ళీ బాధిస్తుంది. రాఘవ్ సీత నా ఫ్యూచర్ అంటాడు. ఆదిత్య అది సీత నిర్ణయం అని గట్టిగా నిలబడతాడు. సీత తన పాస్ట్ వల్ల ఆదిత్యకు ఎక్కడ హాని జరుగుతుందో అని భయపడుతూ ఉంటుంది. ఎపిసోడ్ సిక్స్. సీత నా పాస్ట్ కాదు ఫ్యూచర్ అని చెప్పి రాఘవ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కానీ అతని మాటల్లో ఉన్న అహంకారం ఇంకా ఆ ఆవరణలో మిగిలిపోయింది. సీత మాత్రం కళ్ళల్లో కన్నీళ్లు దాచుకుంటూ పండుగ ఏర్పాట్లలో బిజీగా ఉంది. ఆదిత్య దూరం నుండి చూస్తున్నాడు. అందరి మధ్య నవ్వుతూ తిరిగిన ఆమె హృదయంలోని ఒంటరితనం. ఆ రోజు రాత్రి పూల గుడిసె దగ్గర సీత ఒక్కటే కూర్చుని ఉంటుంది. ఆదిత్య వెళ్ళి పక్కన కూర్చుంటాడు. ఇంకా నీ పాస్ట్ గురించి నువ్వు ఎందుకు భయపడుతున్నావు సీత అంటాడు ఆదిత్య. రాఘవ్ ఎంత పొసెసివ్గా ఉన్నాడో, ఊరందరి ముందే నన్ను హ్యూమిలియేట్ చేశాడు. అతని మాటల వల్ల అందరికీ నేనే తప్పుగా కనిపిస్తున్నాను అంటుంది సీత. ఇప్పుడు నువ్వు నీ నిజమైన మనసుతో నాకు దగ్గరయ్యావు. కానీ నా పాస్ట్ నీకు ఎక్కడ భారం అవుతుందో అని భయంగా ఉంది అంటుంది సీత. ప్రతి మనిషికి పాస్ట్ ఉంటుంది సీత, కానీ ఫ్యూచర్ మనమే రాస్తాం అంటాడు ఆదిత్య. నీ పాస్ట్ని నేను మార్చలేను, కానీ నీ ఫ్యూచర్లో ఎప్పుడూ నిన్ను ఒంటరిని చేయను అంటాడు ఆదిత్య. ఆ మాటలకు సీత సంతోషిస్తుంది. ఆ మాటలే సీత గుండెల్లో గాయం మీద పడిన మొదటి మాన్పు. పండుగ రోజు రానే వచ్చింది. ఉదయాన్నే ఊరంతా మేలుకుంది. రంగులు, పువ్వులు, ముగ్గులు, పిల్లల కేరింతలు. ఊరి పెద్దలు చెరువు బండపై కూర్చున్నారు. వారు ఒక నిర్ణయం తీసుకున్నారు. పండుగలో చివర అమ్మాయి అబ్బాయి జంట ప్రదర్శన చేయాలి అని. ఊరంతా సీత రాఘవ్ చేస్తే బావుంటుందని చెప్తారు. ఆ మాటలు విన్న సీత ముఖం తెల్లబోయింది. ఆదిత్య ముందుకు వచ్చి నిర్ణయం తీసుకోవాల్సింది సీత, మీరంతా కాదు అంటాడు. సీత నువ్వేమంటావ్ అని పెద్దలు అడుగుతారు. సీత నెమ్మదిగా నేను మీ మాటను గౌరవిస్తాను. మీరు చెప్పినట్లే రాఘవ్తోనే చేస్తాను. అతని మీద ప్రేమతో కాదు, మీ మాట మీద గౌరవంతో అని చెబుతుంది. సీత నిర్ణయం ఆదిత్యకు కోపం తెప్పించింది. అప్పుడే అక్కడికి రాఘవ్ వస్తాడు. ఊరందరి ముందు ప్రేమ అంటే ఏమిటో చూపిస్తా సీత, నువ్వు నా ఒక్కడికే సొంతం అంటాడు రాఘవ్. ఆదిత్య ముందుకు వచ్చి ప్రేమలో నా అనే మాటే మొదట అబద్ధం అంటాడు. నువ్వు ఎవరసలు, నువ్వు ఏమవుతావు తనకి, ప్రతి విషయంలో జోక్యం చేసుకుంటున్నావు అని ఆదిత్య పై పైకి వెళ్ళాడు రాఘవ్. ఆదిత్య కూల్గా ఆమె గతం మీద రాయి వేసి భవిష్యత్తును కట్టే వ్యక్తిని అంటాడు. ఆ మాటలతో సీతకి ఒక భరోసా దొరికింది. రాఘవ్ మాత్రం కోపంతో ఊగిపోతున్నాడు. సీత నాది, నాకు మాత్రమే సొంతం అని ఆదిత్యకు వార్నింగ్ ఇస్తాడు.
రాఘవ్ దురుసు ప్రవర్తన కారణంగా ఊరి పెద్దల ముందు సీత ఒక నిర్ణయం తీసుకుంది. ఈ ప్రదర్శన నేను ఆదిత్యతో చేస్తాను అంటుంది. ఊరంతా ఒక్కసారిగా షాక్. రాఘవ్ కళ్ళలో పట్టరాని కోపం. రాఘవ్ అందరినీ చూస్తూ, ఇది యుద్ధం. సీత, నువ్వు నన్ను అందరి ముందు ఇలా అగౌరవపరుస్తావా? నాకు కూడా గౌరవం ఉంది. మీరు ఈ ప్రదర్శన ఎలా చేస్తారో నేను చూస్తా అని చెప్పి రాఘవ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు.